కదంబం చెట్టు అండి. కదంబం పువ్వులు మనకి మహాలక్ష్మి నివాసం కదంబ చెట్టు అంటే. మరి కదంబో ప్రియో అని లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది కదా మనకి. అయితే ఈ పువ్వులు మహాలక్ష్మికి చాలా ఇష్టం. శ్రావణ మాసం తొలి వారం మలి వారంలో వస్తాయి. కానీ ఇప్పుడు ముందే వచ్చేసినాయండి వర్షాలు పట్టం మూల. మరి చెట్టు నిండా చూసారా ఎంత మంచి పువ్వు ఉందో. ఈ పువ్వులు చాలా మంచిది, శుభదాయకం, మంచి స్మెల్ కూడా వస్తాయండి. అయితే ఇది మనకి శ్రావణ మాసంలో వస్తాయి అంటున్నాను కదా. ఇంకో చూసారా, క్లియర్గా చూపిస్తాను మాట్లాడటం ఎలా ఉన్నా. అంటే ఇలా చూసినా శుభదాయకం అని మీకు చూపిస్తున్నాను. అంటే స్కూల్లో ఉందండి, మాకు పక్కన శ్రీనంద స్కూల్ ఉంటుందన్నమాట. ఆ స్కూల్లో ఉంది పెద్ద చెట్టు, చాలా పువ్వులు ఇరబూసేసింది. ఈరోజు విడిచేసినాయి కదా, రేపు నుంచి రాలిపోవడం మొదలు పెడుతుంది అనమాట. మా రాలిపోయిన తర్వాత కూడా కాయలు రాలిపోతాయి చక్కగా. చూసారా, ఇదిగో ఇదిగోనండి, ఇదిగో ఇది కొయ్యడం చాలా గట్టిగా ఉందండి. వస్తాను.